శ్రీమాత్రే నమః. ఈ రోజున ఒక మాట చెప్దామనండి. ఇది అందరూ చూస్తున్నదే, పేపర్లో వింటున్నదే. సమాజం ఎంత దారుణంగా తయారైందో. పసిపిల్లల నుంచి టీనేజర్స్ ఏంటి, ఎవరికి బయట చదువుకు వెళ్ళే వాళ్ళకి ఎవ్వరికీ రక్షణ లేదండి. టీనేజర్స్ ఎవరితో స్నేహం చేస్తారో తెలీదు, ఆ స్నేహం ఎందులోకి దారి తీస్తుందో తెలీదు. ఇదివరకు ఏదో ప్రేమించుకోవడం, ప్రేమ విఫలం అవడం, వాళ్ళని మళ్ళీ తల్లిదండ్రులు కేకలేసి ఇంకో పెళ్ళిళ్ళు చేయడం అలా మాత్రమే ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఆ ప్రేమ పేరుతో చంపేస్తున్నారు, చాలా దారుణాలు జరుగుతున్నాయి. మగపిల్లలు కూడా ఆ స్నేహితుల్లోనే ఈ చదువుకునే ఒక పిల్లాడు ఎక్కువ వృద్ధిలోకి వచ్చి బాగా చదువుకుంటున్నాడు అనుకోండి, వాడు మన స్నేహితుడే కదా, మనవాడే అనుకునేవారు ఇదివరకు ఒకప్పుడు. ఇప్పుడు అలా కాదు, ఆ పిల్లాడి మీద కక్ష పెట్టుకుని వాడిని ఏదో వంకతో ఎక్కడికో తీసుకెళ్ళి చంపేస్తున్నారు. అలాంటి దారుణాలు జరుగుతున్నాయి. ఇంకా అక్రమ సంబంధాలు అయితే చెప్పక్కర్లేదు, అవి కొంచెం పెద్దవాళ్ళు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అసలు మనుష్య ప్రవృత్తిలో ఉన్నారో పశు ప్రవృత్తిలో ఉన్నారో మనుషులు, సమాజం ఎక్కడికి వెళ్తుందో తెలియట్లేదు, చాలా బాధగా ఉంటుంది. ఇంకా పసి గుడ్డుల దగ్గర నుంచి వాళ్ళకి రక్షణ ఉండట్లేదు. అసలు తలుచుకుంటే మనసు విలవిల్లాడిపోతుంది. ఇది అందరూ ప్రతి వాళ్ళు అనుభవిస్తున్న బాధే. మనసున్న ప్రతి వాళ్ళు ఇలాంటివి చదివినా విన్నా మనసు ఎంతో కలత చెందుతోంది. ఇదేంటి ఈ ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అన్నది, మన వంతు మనం ఏం చేయాలి అన్నది అర్థం అవడం లేదు. కానీ చంద్రమోహన్, ప్రముఖ నటుడు చంద్రమోహన్ గారి భార్య మైత్రి పేరుతో జలంధర్ ఆవిడ పేరు. ఆవిడ ఒక కా శీర్షిక నిర్వహించేవారు ఆంధ్రభూమి పుస్తకంలో. ఆవిడ చెప్పేవారు, సమాజం ఇలా ఉంది, సమాజం ఇలా ఉంది అని బాధపడి మన దేశాన్ని, మన దేశం ఇంతే ఎలా అని తిట్టుకునే కన్నా మన దేశం సస్యశ్యామలంగా ఉండాలి, మన దేశం ఎంతో బాగుండాలి, అందులోని ప్రజలు సుఖశాంతులతో మంచి బుద్ధితో ఉండాలి అని రోజు ఒక్క నిమిషం ప్రేయర్ చేసుకోండి. పూజ చేసుకునేటప్పుడు దేశం గురించి కూడా మంచిగా అనుకోండి, మనుషులు మారాలి, మంచిగా ఉండాలి, అంతేగాని తిట్టుకోవడం వల్ల ప్రయోజనం ఉండదు. నేను అందుకే చెప్తాను, ఒకళ్ళు చేసే ప్రార్థన కన్నా పది మంది చేసే ప్రార్థన ఫలితాన్ని ఇస్తుందని ఆవిడ అదే చెప్పారు. అందరూ కలిసి రోజు అలా అనుకుంటే తప్పక సమాజంలో మార్పు వస్తుంది అని. అంతకన్నా మనం ఏం చేయలేం కదండి. మన వంతుగా మనం అలా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మన ఛానల్ సభ్యులందరూ కూడా అలా తప్పకుండా రోజు ప్రార్థించండి. ఈ సమాజం మార్పు రావాలి, క్రూరత్వం పోవాలి, పసిపిల్లలు అన్యాయం అయిపోకూడదు, అందరిలోనూ మంచిది ఉండాలి. టీనేజర్స్ వాళ్ళ గురించి కూడా భయం వేస్తుంది, హాస్టళ్ళలో ఉండే చదువుకునే పిల్లల గురించి, అందరి గురించి అంతా ప్ర ఏదో భయం గుప్పిట్లో బతుకుతున్నట్టుగా ఉంది మనుషులు. అందుకని మనం ప్రపంచం అంతా సుఖశాంతులతో ఉండాలి, మనుషుల బుద్ధులు మారాలి అని ప్రార్థించండి.
ఒకరి ప్రార్థన కన్నా వంద మంది ప్రార్థన సత్ఫలితాన్ని ఇస్తుంది. అది సంగతి. ఉంటాను. మీ విజయ పన్నాల.